జై శ్రీమన్నారాయణ. చూడండి, ఇది మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ. మాకు ఏమీ లేదండి, పెద్దగా సింపుల్గా చేసుకుంటాను నేను. మాకు వెండి చెంబులు కానీ వెండి పీటలు కానీ ఏమీ లేవు. సింపుల్గా నీకున్న ఉన్న దానితోనే నేను పూజ చేసుకున్నాను. చూడండి, మామూలుగా చెక్కపీట పెట్టుకున్నాను. ఇక్కడ దీపారాధన నేను స్వాములందరినీ ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు కదా నిత్యం అలాగా. ఇక గిన్నెలు మనకి వెండి పెట్టకూడదు, వెండి పెట్టాలి, ఇత్తడి అన్న పెట్టాలి కాబట్టి అవేవి లేవు అని నేను ఇస్తర్లో పెట్టాను ప్రసాదాలు, నైవేద్యాలు. ఇది ఎవరో గిఫ్ట్గా ఇస్తే అందులో చీర పెట్టాను. ఇక్కడ కలశం పెట్టాను. అమ్మవారిని అలంకరణ చేసుకున్నాను. పక్కన పీట పెట్టుకొని మనం అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని లక్ష్మీ అష్టోత్తరం పూజ అయితే చేసుకోవాలి. అక్కడ ఇక నైవేద్యాలన్నీ మనం పెట్టుకున్నాం కదా. ఇలాగా సింపుల్గా నేను నాకు తగ్గట్టుగా వంద రూపాయలతోనే పూజ చేసుకున్నాను. ఈ చీర అంటారా, నాకు మా తమ్ముడోళ్ళు శ్రావణ మాసంలో సిరి పదిహేను వందలు ఇస్తే మూడు వేలకి ఆ పట్టు చీర అనేది కొనుక్కున్నాను. అది నేను అమ్మవారికి పెట్టుకున్నాను. అది.